Welcome to Palnadu Prajanadi. ఇప్పుడు మనం మాచర్ల సాగర్ రోడ్ బస్ డిపో ఎదురుగా వినాయకుడి విగ్రహాలు ఇక్కడ తయారు చేశారు. ఇవి ఎంత ఉన్నాయి ఏంటి అనేది కొంచెం ఆ విజువల్స్ చూద్దాం పదండి. చూడండి, ఈ బొమ్మ చాలా పెద్దగా ఉంది ఈ విగ్రహము. ఒకసారి ఇది ఎన్ని ఫీట్స్, ఎన్ని రోజులు పట్టింది అనేది మనం తెలుసుకుందాము. ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఎన్ని ఫీట్స్ అండి ఇది?
ఇది 11 ఫీట్స్.
11 ఫీట్స్. ఎన్ని రోజులు పట్టింది మీకు ఈ బొమ్మ తయారు చేయడం?
అంటే ఈ బొమ్మగా అన్ని కలిపి ఒక 6 మంత్స్ పట్టింది మొత్తం కలిపి కలిపి అన్ని కలర్స్.
6 మొత్తం. ఒక్క విగ్రహం ఎన్ని రోజులు చేస్తారు?
ఈ విగ్రహం 15 ఉంటాయి ఈ మోడల్స్. ఒక రోజులో చేస్తారు. దానికి మళ్ళీ రిపేర్ అన్నీ ఉంటాయి. ఒక 10 డేస్.
ఓకే.
అది
కెమికల్స్ ఏమన్నా ఉన్నాయా?
Plaster Paris, paint, oil paints మొత్తం.
ఓకే. ఈ విగ్రహం కూడా అంతేనండి? ఎన్ని ఫీట్స్ ఉన్నాయి?
ఈ విగ్రహం కూడా ఇది కూడా 11 ఫీట్స్.
ఈ సైజ్ బొమ్మలు ఎన్ని చేసాం?
ఈ సైజ్ మొత్తం 15 ఉన్నాయి.
15 బొమ్మలు. ఓకే. ఇప్పుడు స్పెషల్ ఏంటి ఇక్కడ?
ఇప్పుడు స్పెషల్ ఈ పెద్ద విగ్రహం ఇది ఉన్న వాటిలో గోడలో పెద్ద
పోయినసారి బాలాజీ ఇది చేశానన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటిది?
సంవత్సరం బాంబే మోడల్ ఒకటి ఉంది. ఇది ఒక విగ్రహం, ఇది 11 ఫీట్స్.
బాంబే మోడల్. ఓకే.
తర్వాత 10 ఫీట్స్ ఉంది.
ఓకే.
అది
ఓకే, చూస్తాం ఒకసారి అన్ని చూద్దాం బొమ్మలు. ఇది కూడా సేమ్ అవే సైజు. ఎన్ని ఉన్నాయి?
మొత్తం 10 బొమ్మలు.
10 బొమ్మలు అంట. ఒకసారి చూడండి ఈ సైజు.
మొత్తం బుక్ అయినాయి 2-3.
ఓకే సార్, ఏ ఊర్లో బుక్ చేసుకున్నారు?
ఇది కొత్తపల్లి మేడం.
కొత్తపల్లి.
32,000 బుక్ చేశారు ఈ బొమ్మ.
ఓకే. ఎన్ని రోజులు అయిందండి?
ఒక వారం అవుతుంది.
ఒక వారం అవుతుంది.
లాస్ట్ ఎక్కువ 250 అయిపోయింది మేడం.
సేల్ అయిపోయినాయా? ఓకే. ఓకే, చూడండి.
లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం రేటు తక్కువ ఉంది, బిజినెస్ బాగుంది.
ఓకే
ఇంకా ఉన్నాయి బుక్ చేసి.
సరే, ఇక్కడ ఇంకేదో మోడల్ ఉందన్నారంట, ఒకసారి చూద్దాం, లోపలికి వెళ్దాం.
బాంబే
బాంబే మోడల్ అంట, చూద్దాం.
ముందు PALNADU PRAJANADI గారికి మాకు మా గోడానికి విజిట్ చేసినందుకు ముందు ధన్యవాదాలు. ముందు మీరు thank మరి ఏంటంటే ప్రెస్ జనాలకు తెలియదు అని ముందు మీరు ధన్యవాదాలు మేడం గారు మీ ఛానల్కి.
ఓకే, thank you అండి. ఓకే, ఇది బాంబే మోడలా?
ఈ అందరూ వచ్చి మంచిగా అందరూ బుక్ చేసుకోవాలని మొత్తానికి నేను చెప్తున్నా. ఈ సంవత్సరం రేట్లు కూడా తక్కువ ఉన్నాయి అని అందరికి జనాలకి బుక్ చేసుకోవాలని నేను చేస్తున్నా.
ఓకే. ఓకే. ఈ మోడల్ గురించి బాంబే మోడల్.
ఇది Bombay model, new model madam.
Okay, ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయా?
ఇవి కూడా బాగానే బుక్ అవుతున్నాయి. ఇంకా వేరే బాలాజీ ఉంది ఒకటి. ఇది కాస్ట్ 30,000, 30,000.
కాస్ట్ ఎంత అండి? 30,000. ఇది ఎన్ని రోజులు పట్టింది ఒక్క విగ్రహం?
ఇది ఒక 10 డేస్ పట్టింది మొత్తం తయారీకి, పెయింటింగ్.
10 డేస్ పట్టింది. ఓకే, చూడండి మోడల్ అయితే చాలా బాగుంది చూడండి.
నంది వాహనం ఈ రాజస్థాన్ పైన తలపాక, రాజస్థాన్ తలపాక.
నంది వాహనం తలపాకం అన్నమాట. ఇది ఎన్ని ఫీట్స్ ఉంటుందండి?
ఇది 9 ఫీట్స్ ఉంటుంది మేడం.
9 ఫీట్స్.
9 ఫీట్స్.
ఓకే. ఇది ఎవరైనా బుక్ చేసుకున్నారా?
ఇది ఇంకా బుక్ కావాలి ఈ బొమ్మ.
బుక్ కాలేదు.
చాలా.
ఓకే ఓకే. కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ 25,000 ఇది.
25,000.
25,000.
ఓకే.
రేటు అంటే రేటు తగ్గిద్ది.
ఎందుకని అంత తగ్గిద్దా?
మామూలు చెప్తాం, రేటు మాట్లాడుకుంటే వచ్చి బుక్ చేసుకుని రేటు తగ్గిద్ది. రేటు మాట్లాడుకుని తగ్గిద్ది.
ఓకే ఓకే. వీటిలో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
వీటిలో ఈ కలర్స్ 10 ఉన్నాయి ఈ మోడల్. ఇవన్నీ అయ్యే కలర్స్.
ఓకే, చూడండి 10 కలర్స్ ఉన్నాయి. చూడండి, ఇది పేవుడ్ టైప్లో ఉంది విగ్రహం, చాలా బాగుంది. ఇది ఎన్ని ఫీట్స్ అండి?
11 ఫీట్స్ మేడం.
11 ఫీట్స్. ఎంత ఉంటుంది కాస్ట్? ఎంత ఉంటుంది?
ఇది 35,000 బుక్ అయింది. ఇది బుక్ అయిపోయింది.
బుక్ అయిందా? ఏ ఊరు చేసుకున్నారని?
ఇది ఆత్మకూరు.
ఆత్మకూరు. ఓకే ఓకే, చాలా బాగుంది. ఈ మోడల్ ఇది ఒకటేనా ఇంకేమన్నా ఉన్నాయా?
ఈ మోడల్ ఒకటే ఉంది.
ఇది ఒకటే ఉంది. ఓకే, అదే సైజు 4. ఓకే, ఈ 4 కూడా ఒకే మోడలు, కలర్స్ మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి. చాలా బాగుంది. ఇది కూడా చూడండి, ఛత్రపతి శివాజీ గారు పైన ఉన్నారు. ఒకసారి దీని వివరాలు కూడా కొన్ని కనుక్కుందాం మనం. ఈ విగ్రహం ప్రతిష్ట ఏంటి?
ఈ ఛత్రపతి శివాజీ మొత్తం ఎన్ని గుర్రాలు వస్తాయి మేడం గారు. అది
ఓకే, ఎన్ని ఫీట్స్ ఉంటుంది?
ఇది 10 ఫీట్స్ ఉంటుంది.
రేట్ ఎంత ఉంటుంది?
30,000.
30,000. ఏమన్నా తగ్గే మార్గం ఏమన్నా ఉందా?
వచ్చి మాట్లాడి తగ్గిద్ది.
ఓకే ఓకే. ఏమన్నా బుక్ చేసుకున్నారా ఇవి?
మూడు బుక్ అయినాయి మేడం. 10 ఉంటే 3 బుక్ అయినాయి ఆల్రెడీ. ఇంకొక 7 ఉన్నాయి బొమ్మలు.
Okay okay ఓకే
అది మీరు వస్తే రేట్ తగ్గిస్తాం.
ఓకే ఓకే. చూడండి, వీటిలలో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి.
శివాజీ కానీ గుర్రము బాగుందండి. చూడండి ఒకసారి, అన్నీ అవే మోడల్, కలర్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఓకే. ఇంకా ఇవి పిల్లలు పెట్టుకోవడానికి కూడా బుజ్జి వినాయకులు కూడా ఉన్నాయి. ఇవి ఏ మోడల్ ఏంటి అనేది మనం కనుక్కుందాము. చూడండి, ఇదే అవతారం అండి?
ఇది బాంబే మోడల్.
బాంబే అవతారం.
బాంబే మోడల్ చిన్న పిల్లలు చాలా బాగుంటది. ఉన్న వాటిలో పెద్ద వయసు ఈ చిన్నవి పిల్లలకి చాలా బాగుంటాయి.
ఎంత ఉంటుందండి రేట్? ఎంత?
రేట్ వచ్చేసి 18,000. ఫైనల్గా ఏదో రేట్ చేసి పట్టుకిచ్చేద్దాం.
ఓకే. ఎన్ని ఫీట్స్ ఉంటుంది?
ఇది 8 ఫీట్స్ అండి.
8 ఫీట్స్.
8.
ఓకే. ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్నాయి మిగులుతాయా ఏమన్నా అయిపోయినాయి?
మిగులుతుంటే 450 బొమ్మలు చేసాం.
ఓకే
ఒక 50-60 మిగులుతుంటాయి. ప్రతిసారి అన్ని అమ్ముడు పోవు కదా, అది మా అదృష్టం, పోతే పోవచ్చు.
ఓకే.
అది
అవి ఏం చేస్తారండి నెక్స్ట్?
అవి వచ్చేసి వచ్చే నెక్స్ట్కి వచ్చేసి పెయింట్ వేసి మళ్ళీ అమ్ముతాం.
మళ్ళీ అమ్ముతారు. ఓకే. చూడ బాగుంది విగ్రహం, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు ఈ పండగ చేయడానికి. ఓకే.
ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయా?
చాలా చిన్న పిల్లలకి చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓకే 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 చూడండి, ఇవి చిన్న పిల్లలకు కూడా ఎన్ని ఫీట్స్ ఉంటాయండి?
4 ఫీట్స్ అండి.
ఎంత ఉంటుంది రేటు?
9,000.
9,000కి ఇచ్చేస్తారా?
9 అంటే పిల్లలు చిన్న పిల్లలు కదా, వాళ్ళు వస్తారు, రేటు మాట్లాడుకుంటారు, బుక్ చేసుకుంటారు, పేపర్ కట్టేస్తాం, స్లిప్ ఇచ్చేస్తాం వాళ్ళకి.
ఓకే ఓకే ఇప్పుడు ఇవన్నీ బుక్ అయ్యాయంటారు?
పేపర్ కట్టిన మొత్తం బుక్ అయిపోయినాయి.
ఓకే ఓకే ఏ ఊరు వాళ్ళు చేసుకున్నారు?
ప్రతి మన మాచర్ల చుట్టుపక్కల ప్రతి ఊర్లో, ఒక ఊరు అని కాదు అన్ని ఊర్లు.
చిన్నవి అన్నీ అయిపోయాయా?
ఆ చిన్న ఆల్మోస్ట్ వచ్చేసి 50% ఉంటాయి.
ఎన్ని చేశారండి చిన్నవి?
చిన్నవి వచ్చేసి 160.
160. ఓకే, 160 కూడా అయిపోయినాయి.
160 అంటే 100 అయిపోతే ఇంకా 60 ఉన్నాయి.
వచ్చి it's
మనకు 60 ఉంటాయి ఇంకా.
ఓకే. మోడల్స్ ఉన్నాయా?
ఇదే లైన్ ఉంటాయి మోడల్స్.
ఓకే ఓకే చూడండి మోడల్స్ చాలా బాగున్నాయి. చిన్న విగ్రహాలు మనకి 4,000 5,000లో ఇస్తారంట. వచ్చి తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి, అన్ని డిఫరెంట్ కలర్స్. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా కొన్ని మోడల్స్ పెరిగాయి. రేటు కూడా చాలా తక్కువగా ఉంది. ఓసారి మన మాచర్ల పట్టణంలో సాగర్ రోడ్ వినాయకుడి విగ్రహాలు బస్ డిపో ఎదురుగా అమ్ముతున్నారు. ఈ విగ్రహం కూడా బాగుంది, శివుని అవతారం. ఒకసారి ఇటండి. ఏంటండి స్పెషల్ ఏంటి?
ఈ శివుడు ఈ సంవత్సరం కొత్త బొమ్మ అండి. శివుడు ఈ బొమ్మలు వచ్చేసి మొత్తం ఆర్డర్ 15 బొమ్మలు చేసాం, 15 అయిపోయినాయి.
15 అయిపోయినాయి. ఎన్ని ఫీట్స్ ఉంటుంది?
15 అయిపోయినాయి. ఇది వచ్చేసి 8 7 వస్తుంది.
7 వస్తుంది. రేట్ ఎంత?
రేట్ వచ్చేసి 16 చెప్తాం, 11,000 ఫైనల్ అయిపోయినాయి.
11,000. చూడండి చాలా బాగుంది. వెనకాల కూడా అచ్చం ఆచి దేవుడి రూపులాగా ఉంది వెనకమాల చూడండి, గుడి రూపం. ఓకే. పైన కూడా గంగాదేవి ఉంది చూడండి. ఓకే. విగ్రహం చూడు, చిన్నవి కూడా మోడల్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ బుక్ అయిపోయినట్టేనా? ఓకే. ఈ విగ్రహం చూడండి, తొండం మాత్రం బాగుంది. ఒకసారి చూడండి, మోడల్ కూడా బాగుంది. ఎన్ని ఫీట్స్ ఉంటుంది?
6 ఫీట్స్.
6 ఫీట్స్. ఎంత అండి?
ఇది వచ్చేసి 12,000 చెప్తాం, ఫైనల్ వచ్చి 9,000 ఫైనల్.
ఓకే. చూశారు కదా, చాలా బాగున్నాయి విగ్రహాలు. ఈ విగ్రహం చూడండి, పైన శివుడు, ఇటు సైడ్ వచ్చేసి జలకన్యలు. విగ్రహం చాలా బాగుంది చూపులకి చూడండి. ఇది ఎంత ఉంటుందండి కాస్ట్?
అది 22,000 అండి.
22.
18,000 ఫైనల్ అయిపోయింది.
ఎన్ని ఫీట్స్ అండి?
ఇది 8 ఫీట్స్.
టైప్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. పైన అచ్చం కొబ్బరికాయ లాగే ఉంది చూడండి కలిసము. ఇది ఎన్ని ఫీట్స్ అండి?
8.
8 ఫీట్స్. ఇది ఎంత కాస్ట్?
8 ఫీట్స్. 23,000.
23,000.
17,000 ఫైనల్ అయిపోయింది.
బుక్ చేసుకున్నారా?
బుక్ చేసుకున్నారు.
ఇలాంటి ఎన్ని మోడల్స్?
ఇలాంటి వచ్చే ఈ డిజైన్ వచ్చేసి 15 ఉన్నాయండి. ఆల్రెడీ 8, 9 అయిపోయినాయి. ఇంకా 5 ఉన్నాయి.
ఓకే, చూసారు కదా, మోడల్స్ చాలా బాగున్నాయి. ఈ జలకన్య ఎన్ని చేసి ఉంటారు?
జలకన్ అంటే మోడల్స్ పెట్టామండి. పోయినసారి చాలా మంది అడిగారు, ఈసారి మోడల్స్ కావాలని చెప్పి మేము ఏరి కోరి తెచ్చుకున్నాం.
ఓకే, ఎన్ని డేస్ పట్టిందండి మీకు చేయడానికి?
మేము చేయటానికి ఒక 15 రోజులు పడతాయండి. మరి మీకు 15 బొమ్మలు చేయాలంటే మీకు దాని ఒక నెల పట్టిద్ది.
మీరు ఎంతమంది వచ్చారు చేయడానికి?
మేము మొత్తం 25 మంది ఉంటాం మేడం.
25 మంది.
దీని పేరు మామూలుగా ఇది వచ్చేసి 8 అడుగుల బొమ్మ.
3D బొమ్మ. ఓకే ఓకే, ఒకసారి చూడండి, ఇది 3D paint. ఇది ఎన్ని రోజులు పట్టిందండి?
ఇది వచ్చేసి ఈ మోడల్ వచ్చేసి మీకు 20 బొమ్మలు ఉన్నాయండి. నెల 15 రోజులు పడుతుంది.
నెల 15.
నెల 15 రోజులు.
ఇది ఎంత కాస్ట్ ఉంటుంది?
ఇది వచ్చేసి 24,000.
24,000. ఓకే సరే, ఇంకేమైనా బొమ్మలు ఉంటే చూద్దాం. ఇదేనా రథము? ఓకే, ఈ విగ్రహం చూడండి చాలా బాగుంది. నంది వాహనము, రథమేనా? రథము. ఇది ఎంత పట్టింది?
ఇది వచ్చేసి మీకు 23,000 33,000 అండి. 24,000 ఫైనల్కి ఇచ్చేసాం.
ఎవరైనా తీసుకున్నారా?
తీసుకున్నారు, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి.
ఏ ఊరు తీసుకున్నారు?
ఇది వచ్చేసి ఖమ్మంపాడు.
ఖమ్మం. ఓకే, ఎన్ని ఫీట్స్ ఉంది?
9.
9 ఫీట్స్. చూడండి, ఈ విగ్రహం బాగుంది. పైన మూషికా కూడా ఉన్నారు అక్కడ చూడండి. ఇది తలపాకు, ఇది చూసారా? ఇది కూడా బాగుంది. ఇది తలపాకు, రాజస్థాన్ స్టైల్ ఇది.
రాజస్థాన్ పగిడి అంటారు.
ఓకే
రాజస్థాన్ అంటే పగిడి అంటారు, ఇక్కడ తలకబాకం అంటారు.
ఓకే, ఇది కూడా బుక్ అయిపోయిందా?
అయిపోయింది.
ఏ ఊరు?
ఇది వచ్చేసి మా టౌన్ లోకల్.
ఓకే సరే, ఇంకేమైనా ఉన్నాయా మోడల్స్? విగ్రహాలు చూడండి, పిల్లలకి అంటే గల్లీలో సౌకర్యం లేకపోతే పెద్ద పెద్ద బొమ్మలు ఇలా పిల్లలు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విగ్రహాలు చూడండి. పెద్దవాటి కంటే కూడా ఈ చిన్న వాటిలో చాలా రకాలు ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఓకే, ఇవి కాస్ట్ ఎంత అండి?
9,000.
9,000.
9 వచ్చేసి 7,000కి ఇచ్చేస్తాం.
మామూలుగా ఎంతకి ఇస్తారు? 7,000కి ఇస్తారు. ఎన్ని ఫీట్స్ అండి?
ఇది 4 ఫీట్స్.
4 ఫీట్స్. 4 ఫీట్స్ అంట, 9,000కి ఇస్తారంట. ఒకసారి చూడండి. ఈ విగ్రహాలు చూడండి, శివుని అవతారం. వీటిలలో ఇంకేమున్నాయండి మోడల్?
పక్కనైతే మోడల్స్.
ఇవి. ఓకే, ఈ మోడల్ చూడండి, బాగుంది. చిన్న విగ్రహాలలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి.
మహారాష్ట్ర
మహారాష్ట్ర మోడల్ అంట. ఇది ఎంత ఉంటదండి కాస్ట్?
9000.
9000. ఇక్కడ ఏయైనా 9000.
9000, 6000, 5000.
ఓకే.
ఆ మూడు రేట్లు ఇక్కడ ఉన్నాయి.
ఇది ఎన్ని ఫీట్స్?
ఇది వచ్చేసి 7.
7 ఫీట్స్. ఓకే, చాలా బాగుంది చూడండి మోడల్స్. మహారాష్ట్ర మోడల్ అంట. వీటిలలో కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవి కూడా, ఈ మోడల్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఎంత అండి?
7000.
7000 అంట. ఎన్ని ఫీట్స్ అండి? 5 ఫీట్స్ అంట.
సింహాసనం మీద.
సింహాసనం అంట ఇది. ఏం పేరు నీ పేరు?
ఎం గోపయ్య.
గోపయ్య. ఏ ఊరు నుంచి వచ్చావు?
సిరిగిరిపాడు నుంచి.
ఇక్కడ విగ్రహాలు కొనడానికి వచ్చావా, చూడడానికి వచ్చావా?
కొనటానికే వచ్చా.
తీసుకున్నావా మరి?
తీసుకున్నా.
ఎంత తీసుకున్నారు? ఎంత పెట్టి తీసుకున్నావు?
4500.
4500 పెట్టి. ఎంత చెప్పారు ఫస్ట్ మీకు?
ఫస్ట్ 5000.
5000 చెప్పారు. 4000కి ఇచ్చారా? 4500కి ఇచ్చారు?
4500.
ఏ విగ్రహం తీసుకున్నావు?
మేము
విగ్రహం తీసుకున్నాం. ఓకే ఓకే. చూశారు కదా, విగ్రహాలు చాలా బాగున్నాయి. 3000 నుంచి 30,000 దాకా ఉన్నాయి. చాలా రకాలు, చాలా మోడల్ ఉన్నాయి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి. చాలా మంది ముందే బుక్ చేసుకున్నారు. ఇంకా టైం లేదు, ఇంకా 5 రోజుల్లో ఉంది పండగ. కాబట్టి మీరు కూడా వచ్చి బుక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చుగా కోరుచున్నాను.